పాతబస్తీ లాల్ దర్వాజా బోనాల ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నిన్న లాల్ దర్వాజా అమ్మవారికి ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా ఇవాళ లాల్ దర్వాజా ఆలయంలో రెండో రోజు రంగం భవిష్యవాణి కార్యక్రమం ప్రారంభమైంది. పాతబస్తీ బోనాల పండుగలో అత్యంత ప్రధాన ఘట్టమైన మాతేశ్వరి ఘటాలు పోతురాజుల ఆటపాటలతో సామూహిక ఊరేగింపు ఇవాళ జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు హరిబౌలి అక్కన్న మాదన్న మహంకాళి దేవాలయం వద్ద అంబారీపై మాతేశ్వరి ఊరేగింపు ప్రారంభం కానుంది. ఈ ఊరేగింపును అనుసరించి అన్ని ఆలయాలు ఊరేగింపులు, సాంస్కృతిక కార్యక్రమాలు, డప్పు వాయిద్యాలతో నయాపూల్ ఢిల్లీ దర్వాజా వైపు సాగుతాయి. ప్రధాన ఊరేగింపు సాగే దారి పొడవునా పెద్ద ఎత్తున విద్యుత్ దీపాలంకరణ చేపట్టారు. మొత్తం ఊరేగింపు అడుగడుగునా పోలీస్ బందోబస్తు, నిఘా కెమెరాల నీడలో సాగనుంది. పోలీస్ బందోబస్తుతో పాటు ఆలయం చుట్టూ సీసీ కెమెరాల నిఘాను ఏర్పాటు చేశారు.